Siddipet పట్టణంలోని పటేల్పుర వీధిలోని శ్రీ సంతోషిమాత ఆలయంలో గల అభయాంజనేయ స్వామి ఆలయంలో లోక కళ్యాణార్థం మూడు రోజుల పాటు సుందరకాండ హోమం నిర్వహించనున్నారు. ఈ మేరకు రామాయణం అంతర్గతంగా ఉండే ఈ సుందరకాండ హోమం కార్యక్రమాన్ని ఈరోజు ఆరంభించినట్లు ఆలయ ప్రధాన అర్చకులు రామకృష్ణ తెలిపారు. అందులో భాగంగా రేపు ఉదయం మళ్లీ ఆరు గంటలకి సుందరకాండ హోమం ప్రారంభమై పన్నెండున్నర గంటలకు రెండో రోజు మాధ్యమిక పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుందన్నారు. అదేవిధంగా విజయవాడ హనుమాన్ దీక్ష పీఠాధిపతులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీ వారు శ్రీ సంతోషిమాత ఆలయానికి విచ్చేస్తారని, వారి చేతుల మీదుగా హోమం పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుందని తెలిపారు. అనంతరం ఆంజనేయ స్వామి మాలాదీక్ష భక్తులందరి చేత సామూహిక భజన కార్యక్రమం ఉంటుందన్నారు. అలాగే ఎల్లుండి ఉదయం బుధవారం రోజున ఆరు గంటలకు దుర్గాప్రసాద్ స్వామి వారి చేతుల మీదుగా మాలాధారణ కార్యక్రమం ఉంటుందని, ఇందులో మాలాధారణ స్వాములందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు.
సిద్దిపేట జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ సంతోషిమాత అమ్మవారి యొక్క ఆలయం పటేల్పురా వీధి. శ్రీ సంతోషిమాత అమ్మవారి యొక్క ఆలయంలో అందరూ మంచి ఎటువంటి బాధలు లేకుండా సుఖంగా ఉండాలని లోక కళ్యాణార్థం మూడు రోజులు కూడా రామాయణ అంతర్గతంగా ఉండేటువంటి సుందరకాండ హోమ కార్యక్రమాన్ని ఈరోజు ఆరంభమైంది. దానిలో భాగంగా రేపు ఉదయం మళ్ళీ ఆరు గంటలకి సుందరకాండ హోమం ప్రారంభమై పన్నెండున్నరకి రెండవ రోజు మాధ్యాహ్నిక పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. రేపు సాయంత్రం హనుమాన్ దీక్షా పీఠాధీశ్వరులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారు ఈ యొక్క లోకానికంతా కూడా హనుమాన్ మాలని అందించినటువంటి గొప్ప మహానుభావులు విజయవాడ హనుమాన్ దీక్షా పీఠం శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారు. వారు రేపు సాయంత్రం శ్రీ సంతోషిమాత దేవాలయానికి ఆ ఎనిమిది గంటల వరకు వారు వేంచేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో రెండవ రోజు సాయంకాలం పూట సుందరకాండ హోమ పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. తదనంతరం సామూహిక భజన ఆంజనేయ స్వామి మాలా దీక్ష భక్తులందరి చేత సామూహిక భజన కార్యక్రమం ఉంటుంది. అలానే ఎల్లుండి ఉదయం అనగా ముప్పయో తారీఖు బుధవారం రోజున ఆరు గంటలకి మనకి శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారి యొక్క శ్రీహస్తముల మీదుగా మాలాధారణ అర్ధమండల దీక్ష మాలాధారణ కార్యక్రమం ఉంటుంది.
బుధవారము ఉదయము ఎనిమిది గంటలకు ఎనిమిది గంటలకు ఆంజనేయ స్వామి మాలధారణ శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామి వారి చేతుల మీదుగా మాలధారణ ఉంటుంది. మరియు సంతోషిమాత దేవాలయంలో మూడు రోజులు సోమవారము, మంగళవారము, బుధవారము మూడు రోజులు సుందరకాండ హోమము మరియు అనంతరము పూర్ణావతి కార్యక్రమం ఉంటుంది. పూర్ణావతి అనంతరము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరియు నూట ఎనిమిది కలశాలతోని శ్రీ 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 గో దుర్గప్రసాద్ స్వామీజీ పీఠం యొక్క ఆంజనేయ స్వామికి అభిషేకము మరియు అదేవిధంగా సంతోషిమాత దేవాలయంలో అభయాంజనేయ స్వామి విగ్రహానికి కూడా నూట ఎనిమిది కలశాలతోని అభిషేకం ఉంటుంది. మరియు పూర్ణావతి కార్యక్రమంలో అందరూ ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి కోరుచున్నాము.